హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం
శ్రీకాకుళం పార్వతీపురం seethampeta ఏజెన్సీ ప్రాంతంలో రామాఫలం పండ్ల చెట్టు ఎక్కడ పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది, ఎలా పెంచుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రామాఫలం చెట్టు దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్.
చిరంజీవి. ఇప్పుడు మనం ఏజెన్సీ ప్రాంతంలో నేచురల్గా ఏ ఎరువులు లేకుండా పండుతున్నటువంటి సహజసిద్ధమైనటువంటి ఫలాల్లో రామాఫలం అనేది చాలా, దీనికి ఒక హిస్టారికల్ నేమ్ ఉంది. రామాఫలం, సీతాఫలం, రామాఫలం అనేది ఆ చెట్టే ఇది ఫ్రెండ్స్. ఇది రామాఫలం చెట్టు అంటారు. ఈ చెట్టు ఈ టైంలో అంటే జనవరి నుంచి మార్చి నెల వరకు వీటి యొక్క పళ్ళు మనకి లభిస్తాయి. వీటినే రామాఫలం అంటారు. దీనికి సహజంగా గిరిజనులు వాళ్ళు జీడి తోటల్లో కానీ ఈ పోడు వ్యవసాయంలో కానీ అందులో భాగంగా ఇవి నాటుకుంటారు. తర్వాత ఇవి సహజసిద్ధంగా ఈ పళ్ళు పక్షులు తింటాయి. పక్షులు తిన్న తర్వాత ఆ విత్తనాలు ఎక్కడికెక్కడికో పక్షులు తీసుకెళ్తాయి కదా, అలాగా ఈ మొక్కలు కూడా సహజంగా పెరుగుతూ ఉంటాయి.
ఆమెను బట్టి మొక్కలు తయారవుతాయి.
ఈ పెరుగుతున్న ఈ రామఫలం చాలా, ఇందులో చాలా ఆయుర్వేదిక గుణాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది రోగ నిరోధక శక్తి పెంచడంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ ఆకు కూడా ఈ ఏవైనా గాయాలు తగిలేటప్పుడు మనిషి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి బాగా తగ్గని పుండ్లు ఉంటాయి, వాటిని కూడా ఈ ఆకు నూరిసి ఈ బాగా మెత్తగా నూరి ఆ పుండులో కట్టినట్లయితే ఇది ఒక యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్ లాగా ఈ ఆకు పనిచేస్తుంది. ఈ సాధారణంగా ఈ ఆకు ఇది చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆకు మనము తిన్నట్లయితే చాలా చేదుగా ఉంటుంది. ఇది తిన్నా ఏమీ అవ్వదు ఫ్రెండ్స్. ఇది తింటే ఇంకా మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది రామఫలం ఫ్రెండ్స్. ఇప్పుడు
రామఫలం పండు ఫ్రెండ్స్, చూడండి చెట్టు మీద పండింది, ఎంత నేచురల్గా చాలా చక్కగా ఉంది.
అస్సలు ఇక్కడ దీనికి కనీసము ఏమి ఎరువులు కూడా ఏజెన్సీ ప్రాంతంలో వేయరు.
వేస్తారు.
అది సహజంగా దానికి ఆ ప్రదేశంలో ఏ ఎరువు ఉంటే ఈ సేంద్రియ ఎరువు అంటారు కదా, ఈ ఆకులు రాలి కుళ్ళి ఇవే మనకు ఈ చెట్టు పెరుగుతుంది ఫ్రెండ్స్.
ఆయన పడిన చితికిపోతాయి కదా, చితికిపోద్ది కదా. అదే
అలాగొక 2-3
ఎంతో శ్రమపడి కొన్ని పండ్లు కాయలు తెంచాం ఫ్రెండ్స్. ఆ గిరిజనుల సహాయంతో ఈ కాయలని తెంచాము. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా నేచురల్గా ఎంత బాగున్నాయో.
ఈ చెట్టు నుంచి తీసినటువంటి ఈ పళ్ళని చూద్దాం. చూడండి రండి. మన seethampeta గిరిజన సోదరులు సహాయంతో ఇది వాళ్ళు తోట ఫ్రెండ్స్. ఇది జీడి తోట. ఈ జీడి తోటలో వాళ్ళు సహజసిద్ధంగా పెరుగుతున్నటువంటి ఈ Ramaphalam పళ్ళు ఫ్రెండ్స్. ఇవి చాలా చూడండి, ఇవి చెట్టు మీద పండినవి, చాలా నేచురల్గా చాలా బాగుంటాయి.
ఎరువు లేటు లేకుండా
ఇవి ఎరువులు కానీ ఎటువంటి ఏమీ ఉండదు, సహజసిద్ధంగా పెరిగిన ఫ్రెండ్స్. ఇవి తింటే మనము ఒక అమృతం తిన్నట్లు ఉంటుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్, జీరో ఎఫెక్ట్. దీనివల్ల మనకి మన ఆరోగ్యానికి ఇది ఒక అమృతంలాగా పనిచేస్తుంది. దీనివల్ల మనకి లాభమే తప్ప ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండవు. ఇది నేచురల్గా మనకు తీపివి షుగర్ పేషెంట్లు ఇటువంటి చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఈ ఫలాలు తినడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావు. మన ఆరోగ్యము వృద్ధి చెందుతుందే తప్ప వీటి వల్ల ఎటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావు. ఇది ఫ్రెండ్స్.
తిను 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 తిను.
చూద్దాం ఫ్రెండ్స్. తిన్నట్లయితే చాలా
రుచికరం ఉంటుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది సహజంగా చెట్టు పైన పండిన పళ్ళు ఇవి. చాలా నేచురల్గా చాలా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. అయితే ఈ రామ్ ఫలము పండు తినేటప్పుడు మనకు తెలుసు కదా, పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఈ పిక్కలు ఉంటాయి.
పిక్కల్లోనే గుజురు ఉంటుంది.
పనసంలో ఎలా ఉంటాయో అలాగా పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్.
సేమ్.
ఈ పిక్కలు అలాగా బ్లాక్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రామఫలము తినేటప్పుడు ఆ పైన ఈ కండ, ఇది ఇందులో కొద్దిగా పిండి పిండిలాగా చిన్న ఒక నురుగులాగా, అంటే మనకి గోధుమ పిండి ఆ నురుగు ఎలాగుంటుంది అంటే చిన్న చిన్న ఈ మనకి పౌడర్ లాగా చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా సీతాఫలం లాగా కంప్లీట్గా క్రీమీగా ఉండదు, చిన్న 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 ముక్కల్లాగా మనకి అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇవి ఏజెన్సీలో పండినటువంటి Ramaphalam, సహజ సిద్ధమైనటువంటి ఫలాలు ఇవి. వీటికి ఒక రామాయణంలో రాముడు సీత తినే ఆ ఫలాలుగా, వాళ్ళ ఆకలిని తీర్చే ఫలాలుగా వీటికి మంచి పేరు ఉంది.
ఇవి ఏజెన్సీ ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి మీకు ఎక్కడైనా లభించినట్లయితే కొని తినండి ఫ్రెండ్స్. ఇవి ఎందుకంటే ఎటువంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ వీటి పండించేందుకు ఉపయోగించరు. ఇవి నేచురల్గా పెరుగుతాయి. మనము ఎరువులతో పండించిన, పురుగు మందులు ఉపయోగించి పండించిన పళ్ళు ఎన్ని తిన్నా మనకి ఏవో ఒక సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఏజెన్సీలో లభించిన ఏ ఆహారపు వస్తువులైనా, పండ్లైనా, దుంపలైనా, అలాగే పప్పు దినుసులైనా మీరు నిరభ్యంతరంగా కొని తినొచ్చు ఫ్రెండ్స్. ఇవి ఎందుకంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఏజెన్సీ ప్రొడక్ట్స్ మీరు కొని తినడం వల్ల పరోక్షంగా గిరిజనులకి మీరు ఆర్థిక సహాయము, వాళ్ళ యొక్క ఆర్థిక స్వలంబన సాధించేందుకు మీరు ఎంతో కొంత సహాయం చేస్తున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.